హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే YouTube VIEWS పెరగాలంటే ఏం చేయాలి అనే టాపిక్ అండి. నేనైతే చాలా క్లియర్గా అండ్ ఫాస్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు నా వీడియో అయితే చూడండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం ఏదైనా వీడియో ఓపెన్ చేయాలంటే దాని టైటిల్ అనేది చాలా బాగుంటేనే మనం ఈ టైటిల్ ఆ టైటిల్ చూసి వీడియో అనేది క్లిక్ చేస్తాము. దీంట్లో ఏ వీడియో ఉంది, ఏముంది మెసేజ్ అనేది, ఓకేనా? ఫస్ట్ అయితే మనము మన క్లిక్ వచ్చేలా టైటిల్ అనేది పెట్టుకోవాలండి, ఓకేనా? ఇంకా మనము వీడియో చూస్తున్నప్పుడు మనకు చాలా ఇంప్రెస్ అండ్ ఇంట్రెస్ట్ కలిగేలా అయితే thumbnail అయితే ఉండాలి. Thumbnail చూడగానే మనకు ఆ వీడియో ఓపెన్ చేసి ఈ వీడియో చూడాలి, ఎండింగ్ వరకు చూడాలి అని అనిపించాలి. ఆ విధంగా అయితే ఖచ్చితమైన thumbnail అనేది పెట్టండి, క్రియేట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే సరైన టైంలో వీడియో అనేది అప్లోడ్ చేయండి. మీరు ఒక పర్టికులర్ టైం అనేది సెట్ చేసి పెట్టుకోండి. అంటే కన్సిస్టెన్సీగా ఏ టైంలో అప్లోడ్ చేస్తారు, వన్ వీక్ లో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు, పలానా టైం అనేది డిసైడ్ చేసుకోండి. మీరు డైలీ వీడియోస్ అయితే అదే టైంకి అప్లోడ్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆల్గారిథం మన వీడియోస్ ని గుర్తిస్తుంది, ఇంకా వ్యూవర్స్ కి పుష్ అనేది చేస్తుంది. ఈ విధంగా మనకు Watch time అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? ఒక పర్టికులర్ టైం అనేది కరెక్ట్ టైం అనేది సెట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫైవ్ సెకండ్స్ లో హుక్ చేయండి. అంటే వీడియో చూసేలాగా వాళ్ళు ఇంప్రెస్ అవ్వాలి, ఎంగేజ్ అవ్వాలి. ఆ విధంగా అయితే మీ వీడియోని క్రియేట్ చేయండి, ఓకేనా? ఇంకా ఏ సోది లేకుండా మన డైరెక్ట్ టాపిక్ దగ్గరికి వెళ్ళిపోవాలండి. అసలు టాపిక్ చెప్పకుండా, ఏదేదో చెప్పకుండా డైరెక్ట్ టాపిక్ దగ్గరికి వెళ్ళడం వల్ల వ్యూవర్స్ కి మన వీడియో చూడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. అలా కాకుండా మన టాపిక్ కాకుండా టాపిక్ కి రిలేటెడ్ గా లేని వాటిని చెప్తూ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో మీ వీడియోని స్కిప్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏదైతే మైండ్ లో పెట్టుకోండి. ఇంకా ఇంకా కామెంట్స్ లో యాక్టివ్ గా ఉండండి. ఎందుకంటే మన కామెంట్స్ కి రిప్లై ఇస్తుంటేనే వ్యూవర్స్ కి మన మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి అని అనిపిస్తుంది. వాళ్ళనైతే అసలు నెగ్లెక్ట్ చేయకండి. వాళ్ళకి వచ్చే డౌట్స్ ను క్లారిఫై చేస్తూ వాళ్ళకైతే కామెంట్స్ లో వాళ్ళకి రిప్లై ఇస్తూ యాక్టివ్ గా అయితే ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి మన మన పైన ఇంప్రెస్ అనేది కలుగుతుంది, మనకి ఫాలో అవుతారు, మనకి మనం చేసిన వీడియోస్ ని చూస్తారు. ఇంకా నెక్స్ట్ ట్రెండింగ్ కంటెంట్ అయితే వెంటనే చేయాలి. మీరు వన్ వీక్ లో ఏ టాపిక్స్ ట్రెండింగ్ లో ఉన్నాయో చూసుకోండి. వాటిపైనే మీరు చేయడం వల్ల మనకు ఎక్కువ పుష్ అనేది జరుగుతుంది. మన ఆల్గరిథం మన వీడియోస్ ని ఎక్కువ పుష్ చేస్తుంది. ఆ విధంగా మనకు ట్రాఫిక్ సోర్స్ కానీ అవన్నీ తగ్గి మనం పబ్లిక్ లోకి ఈజీగా వెళ్తాము, ఓకేనా? ట్రెండింగ్ టాపిక్స్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా జాగ్రత్తగా ట్రెండింగ్ టాపిక్ ఏవి ఉన్నాయో చూసుకొని వాటిపైన మీరు వీడియోస్ అనేది చేయండి, సరేనా?
ఇంకా వీడియో క్వాలిటీ అనేది చాలా బాగుండాలండి. వీడియో బాగుంటేనే కదా, క్వాలిటీ అనేది బాగుంటేనే కదా మనం వీడియో అనేది చూస్తాము. అది వీడియో కరెక్ట్ గా లేకపోతే చూడలేము. అందుకని మీరు వీడియో క్వాలిటీ అనేది దాని పర్ఫార్మెన్స్ అనేది చాలా మంచిగా ఉండేటట్టు చూసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మనకు మన వీడియోకి మంచి ఇంప్రెషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఈఓకి ఉపయోగపడే ట్యాగ్స్ కానీ, హ్యాష్ ట్యాగ్స్ కానీ, ఇంకా డిస్క్రిప్షన్ కానీ ఇవ్వాలి. ఇవి టోటల్ గా మన టాపిక్ కి రిలేటెడ్ గా ఉండేటట్టు ఇవ్వాలన్నమాట. ట్యాగ్స్ కానీ హ్యాష్ ట్యాగ్స్ కానీ. మీరు టాపిక్ ఒకటి ట్యాగ్స్ ఒకటి ఇచ్చారనుకో మన ఛానల్ ఫేక్ గా క్రియేట్ అవుతుంది. సో మీరైతే మీరు ఏ టాపిక్ చెప్తున్నారో ఆ టాపిక్ గా ఆ టాపిక్ కి మాత్రమే ట్యాగ్స్ కానీ హ్యాష్ ట్యాగ్స్ కానీ ఇవ్వండి. ఓకేనా? ఇంకా డిస్క్రిప్షన్ లో కూడా మనం దేని గురించి అయితే చెప్తున్నామో అదే రాయండి. అలా ఇవ్వడం వల్ల మన ఛానల్ చాలా బాగా గ్రో అవుతుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది మిస్టేక్ ఇక్కడే చేస్తారండి. మనం చెప్పేది ఒకటి, రాసేది ఒకటి. అలా చేయడం వల్ల మనం లాస్ అవుతాం కానీ బెనిఫిట్స్ అయితే ఉండవు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనము యూట్యూబ్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ మన వీడియోస్ ని ప్రమోట్ చేయాలండి. ప్రమోట్ చేయడం వల్ల మన వీడియోస్ ని ఆల్గరిథం అనేది బూస్ట్ అనేది ఇస్తుంది. ఇంకా మన వీడియోస్ ని పుష్ చేస్తుంది ఆడియన్స్ కి. మనము ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేస్తుంది. మన వీడియోస్ కి వాళ్ళకి పుష్ చేయడం వల్ల మనకి రీచ్ అనేది పెరుగుతుంది. నేను చేసే వీడియో అనేది ఆ స్టోరీ అనేది చాలా బాగుండే విధంగా చూసుకోండి, మంచిగా ప్లాన్ చేసుకోండి. ఎక్కడ కూడా ఆడియన్స్ కి మన వ్యూవర్స్ కి బోర్ కొట్టకూడదు. వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసే విధంగా మంచి స్టోరీ అయితే ప్లాన్ చేసుకొని మీరైతే వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఓకేనా? ఈ విధంగా చేయడం వల్ల మనకైతే మన ఛానల్ అనేది చాలా బాగా గ్రో అవుతుందండి. ఓకే అండి, నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా చెప్పండి, ఖచ్చితంగా చేస్తాను. ఓకే అండి, until then take care, bye bye, thanks for watching.